ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక మారబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రతి నెల కూడా ఆర్థిక విషయాల్లో అనేక మార్పులు మనం రావడం అయితే మనం చూస్తూనే ఉంటాము. రేపటితో ఇంకా ఫిబ్రవరి నెల అయితే ముగియనుంది. మార్చి నెలలో ఇప్పుడు అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కొత్త నెల ప్రారంభంలో నిబంధనలోని కొన్ని మార్పులు సహజం. మార్చి ఒకటి నుంచి కొత్త రూల్స్ అయితే కనుక అమల్లోకి రానున్నాయి. మార్చితో ఆర్థిక ఏడాది ముగుస్తున్న నేపథ్యంలో కొత్త నిబంధనలపై సామాన్యులు అవగాహన కలిగి ఉండాలని అయితే సూచిస్తున్నారు. వచ్చే నెల నుంచి అమల్లోకి రానున్న కొత్త రూల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ప్రముఖ ప్రభుత్వ రంగ bank State Bank of India credit కార్డులకు సంబంధించి కొత్త నిబంధనలను మార్చి ఒకటి నుంచి అయితే తీసుకొస్తుంది. క్రెడిట్ కార్డుల మినిమం డే బిల్ క్యాలిక్యులేషన్ ప్రక్రియలో పలు మార్పులు చేసినట్లు తెలిపింది. న్యూ రూల్స్ అన్నీ కూడా మార్చి పదిహేను నుంచి అమల్లోకి వస్తాయని ఎస్బీఐ అయితే స్పష్టం చేసింది. ఈ మేరకు ఎస్బీఐ క్రెడిట్ కార్డుదారులకు మెయిల్ ద్వారా సమాచారాన్ని అందిస్తున్నారు. ఒకసారి రూల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, చాలా వరకు మార్చారని చెప్తున్నారు. అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేటీఎంకి సంబంధించి కొత్త రూల్స్ అమల్లోకి తీసుకురాబోతోంది. మార్చి పదిహేను తర్వాతే అమల్లోకి అయితే ఈ రూల్స్ కూడా వస్తాయి. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ ఇక బ్యాంకింగ్ సేవలు నిర్వహించకూడదని, కొత్త కస్టమర్లను చేర్చుకోవడం, డిపాజిట్ల సేకరణ, వాలెట్ లోడింగ్ వంటి కార్యకలాపాలు నిర్వహించొద్దని ఆర్బీఐ జనవరి ముప్పై ఒకటిన ఆదేశించింది. తొలుత ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు గడువు విధించగా పేటీఎం కస్టమర్ల సౌలభ్యం దృష్ట్యా మార్చి పదిహేను వరకు పొడిగించింది. ఇక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఏమన్నా ఉంటే మీరు తీసుకోవడమో లేదంటే వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడం చేయాలి. ఇక అలాగే ప్రతి నెల ఒకటో తేదీన ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు సమీక్షిస్తాయి. కొన్నిసార్లు నెల రెండో అర్ధ భాగంలో కూడా మారుస్తారు. అయితే ఫిబ్రవరి ఒకటిన కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను చౌర్ మార్కెటింగ్ సంస్థలు పెంచగా గృహ వినియోగానికి సంబంధించి సిలిండర్ ధరలు ఎలాంటి మార్పులు చేయలేదు. ఇవే కాదు, ఇక జీఎస్టీ చెల్లింపుల్లో కూడా కొన్ని మార్పులను అయితే తీసుకురానున్నట్లుగా అయితే తెలుస్తోంది. సో మార్చి ఒకటి నుంచి రూల్స్ అయితే మారబోతున్నాయి.